మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ధ్యానం ఉంది కదా, అది చదవండి అందరూ. ఓం ఖడ్గం చక్రగదేషు చాప పరిఘాన్ శూలం భూషుండీం శిరః శంఖం సందదతిం కరే స్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మద్యుతిమాశాపాద దశకం సేవే మహాకాళికం. యామస్తౌస్పవితో హరో కమలజో హంతుం మధుం కైటభం అక్షస్త్రాక్ పరశుం గదేషు కులిశం పద్మం ధనుః కుండికాం దండం శక్తిమశిం చ చర్మ జలజం ఘంటాం సురాభాజనం శూలం పాశసుదర్శనే చ దదతిం హస్తే ప్రసన్నాననా సేవే సైరివమర్దిని మీహా మహాలక్ష్మీం సరోజస్థితా. ఘంటశూలహలాని శంఖాముసలే చక్రం ధనుః సాయకం హస్తాబ్జైర్దదతిం గణంతవిలసజ్జీతాం శూతుల్యప్రభాం గౌరీదేహసముద్భవాం త్రిజగదమాధారభూతం మహాపూర్వమత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైచార్దిని. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకి శ్రీమత్త్రిపురసుందరి శ్రీ బిజ్వారపురవాసిని శ్రీక్షేత్ర అంబాత్రయపీఠ నివాసిని శ్రీ మహాకాళి మహాలక్ష్మీ మహాసరస్వతి. మనకు మంత్రశాస్త్రం అందడానికి ఋషుల యొక్క ప్రజ్ఞ, ఋషుల యొక్క త్యాగం చాలా ఉంది. ఋషి మనకి ఎందుకు మంత్రాన్ని ఇచ్చాడన్నదానికి ఒక చిన్న క్లారిఫికేషన్ మీకు ఇస్తాను, అందరు గ్రహించాలి. లోకనాథం గారు ఇక్కడ వినండి, అందరు ఇక్కడ వినండి. మనకు శరీరం ప్రధానం అనుకుంటాం, అది అసత్యం. శరీరం ఎన్నటికీ సత్యం కాదు. శరీరం సత్యం అనుకున్నవాడు ఎవరైనాను కూడా ప్రాథమిక జ్ఞానస్థితిలో ఉన్నాడని లెక్క. తనువు ఎన్నటికీ సత్యం కాదు, కానీ అందుకు ఆధారభూతమైనటువంటి జీవుడు సత్యం. జీవుడు లేని ఈ శరీరానికి ఏం విలువ ఉండదు కదా. ఆ జీవం యొక్క ధర్మానికి మూల సంకేత పరిభవమే మంత్రం. ఈ మంత్రం గనక మన ఆధీనంలో ఉంటే, ఈ మంత్ర చైతన్యం గనక మన జీవాత్మతో లయమైపోతే మనుజుడు శరీర ప్రమేయం లేకుండానే అన్ని పనులు చేసుకోగలడు. ఇది సత్యం. ఉదాహరణకి ఒక వస్తువు మనం తెచ్చుకోవాలంటే కాళ్ళతో నడుచుకుంటూ వెళ్ళి చేతులతో పట్టుకొని తెచ్చుకోవాల్సి ఉంటుంది, అవునా? మంత్రమే గనక మన ఆధీనంలో ఉంటే శరీర ప్రమేయం లేకుండానే అన్ని పనులు చేసుకోవచ్చు. కనుచూపులతో, మాటతో, తను సైగ చేయగానే అన్ని పనులు చకచకా అయిపోతాయి. అది మంత్రం యొక్క మహిమ. అందుకే ఋషి ఎంత టెక్నికల్గా ఆలోచన చేశాడంటే, నేను ఇక్కడ ఉన్నాను, ఒక 10 కిలోమీటర్ల దూరం లోపల ఏదో ఒక ఉపద్రవం రాబోతుంది, అది ఇంతవరకు వచ్చే వరకే పరిగణించేది ఎలా, చూసేది ఎలా?
అదొక క్వశ్చన్ మిగిలిపోయింది. ముందే పసిగట్టాలి ఎలా? ఆ ఆత్మ విజ్ఞానాన్ని ఎలా సంపాదించాలి? ఆ మనోనేత్రాన్ని ఎలా నేను తెరుచుకోవాలి? దూరదృష్టి అంటారు దాన్ని. అదొక ప్రశ్న. రెండవది, శరీరంలో శక్తి ఉన్నంత వరకు నేను పనులు చేసుకోగలను. ఒకవేళ ఈ శరీరం అశాశ్వతం, ఏదన్నా సంఘటన జరిగి ఈ శరీరం కూలబడిపోతే నన్ను నేను ఎలా రక్షించుకోవాలి? నా పనులు నేను ఎలా చేసుకోవాలి? వృద్ధాప్యం వస్తుంది, లేదా ఏదైనా ఒక అనర్థం జరిగి కాళ్ళు పడిపోవచ్చు, చేతులు పడిపోవచ్చు, నా పరిస్థితి ఏంటి? అలా మొదలైనటువంటి అనేక అనేక ప్రశ్నలకు సమాధానమే మంత్రం. అందుకే మంత్రసిద్ధి పొందినవాడు శారీరక ప్రమేయానికి ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇవ్వడు. మనశ్శక్తితో, దృష్టి కేంద్రకంతో, ఆలోచన శక్తితోనే అన్నిటినీ అలవర్చుకుంటాడు. నాలాగా కాదా? మనసుతో మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిచిన నేను మీ ఇంటికి వచ్చి తలుపు కొట్టి పిలిచినేమి? పేజీ నంబర్ 42. ఇది ఎందుకోసం మీకు చెప్పాల్సి వచ్చిందంటే, ఏంటి మంత్రాల వల్ల యూస్ అని చాలామంది అనుకుంటారు. మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అనుకుంటారు. నువ్వు అభ్యాసన చేసి చూడు, చింతకాయలు రాలుతాయా లేదా నువ్వు ఎట్లా చెప్తున్నావయ్యా? మంత్ర సాధన చెయ్యి, మంత్రమునకు ఉండేటటువంటి ధర్మానికి నువ్వు కట్టుబడి దాన్ని వశం చేసుకో, తర్వాతకు చెప్పు రాలుతాయా లేదని. అంతేనా లేదు? ఉపదేశం ఇచ్చుటకు అర్హులు ఎవరు? ఎటువంటి వాళ్ళు ఉపదేశం ఇవ్వాలి? ఇవ్వడానికి గల అర్హత ఏమిటి? ఏంటి మంత్రం ఇచ్చుటకు గల అర్హత? పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డ్స్ ఎవరు ఇవ్వాలని, ఇంకా కొన్ని ఆస్కార్ లాంటి అవార్డ్స్ ఎవరు ఇవ్వాలని, నోబెల్ బహుమతి ఎవరు ఇవ్వాలని మనకు కొన్ని రూల్స్ ఉన్నాయి కదా. అలాగే మంత్రమునకు ఎవరు అధిపతి, ఆ మంత్రమును ఇచ్చుటకు అర్హత అతని లోపల ఏముండాలి? అశాస్త్రీయోపదేశం తు యో గృహ్ణాతి దదాతిహు భుంజాతే తావుభో హోరన్నారక నేకా దిశంతి దింశతి. శాస్త్ర ప్రతిపాదితమును గాని విధానములను అనుసరించి మంత్రము ఉపదేశించెడు గురువు అట్టి స్మృతి విహితముగాని పద్ధతుల ద్వారా మంత్రోపదేశమునందిడి శిష్యుడు వీరిరువును ఘోరములైన ఏకవింశతి అనగా 21 మహా నరకముల పాల్పడగలరు.
కావున తస్మాచ్చాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ అను గీతావచనం అనుసరించి మంత్రశాస్త్ర విధులను లెస్సగా గుర్తెరింగి యోగ్యత గల శిష్యునికి మాత్రమే పరమయోగ్యుడగు గురువు మంత్రోపదేశము గావించి ఆమ్నాయ సంస్కారముల ద్వారా పునీతుని గావించి దీక్షా ప్రవేశము జరిపించవలయునున్నది. నేను ఇంతవరకు చాలాసార్లు చెప్పాను, అంగట్లో పోసిన కూరగాయలు కాదు ఎవరో వచ్చి రుసుము చెల్లించగానే తక్కెట్లో జోకి ఇవ్వడానికి, లేకపోతే ఒక స్వర్ణ ఆభరణం కాదు ఎవరో వచ్చి అడగగానే దాని యొక్క మేలిమి గుర్తించి ఇవ్వడానికి. మంత్రం ఇవ్వడానికి ప్రామాణికమైనటువంటి అర్హతలు కొన్ని ఉన్నాయి, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. అటువంటి అనుభవాన్ని, అటువంటి లక్షణాన్ని చూసి గురువు మంత్రం ఇవ్వాలి. అక్కడ శిష్యుడు కూడా మంత్రం తీసుకునేటప్పుడు గురువు యొక్క యోగ్యాయోగ్యతలను తెలుసుకొని తీసుకో. యోగ్యత ఏంటంటే ఆయనకు మంత్రం పైన ఎంతవరకు అనుభవం ఉన్నది, పట్టు ఉన్నది, ఆయన ఏ మంత్రాన్ని సాధించాడు, సిద్ధింపజేసుకున్నాడు, వశం చేసుకున్నాడు, ఇది యోగ్యత. అయోగ్యత ఏమిటి అంటే, అయోగ్యత గురువుల అయోగ్యత కూడా చాలు. యోగ్యత ఇది. అయోగ్యత ఏమిటంటే నాకు మంత్రం ఇచ్చి ఈయన ఏమన్నా ఆశిస్తాడా, నాకు మంత్రప్రదానం చేసి నా ద్వారా ఈయన ఏమన్నా కోరుతున్నాడా, ఇది అయోగ్యత. ఇవి రెండు చూసిన తర్వాతనే మంత్రం తీసుకో. పరాశ్రీ స్వామి మిమ్మల్ని ఏమైనా అడిగాడా? మీ యోగ్యతలు అడిగాడా? నో. పోనీ నా అయోగ్యత మీకేమన్నా అగుపించినదా? నో. యతేర్దీక్ష పితుర్దీక్ష యా దీక్ష వనవాసినః వివిక్త శ్రమిణో దీక్ష నస కళ్యాణదాయక. యతులనగా సర్వసంగ పరిత్యాగమునర్చిన సన్యాసులు, పితృ సమానులైన వారు జ్ఞాతులు, వనవాసమునర్చువారు వానప్రస్థులు, చతుర్విధాశ్రమములలో ఏ ఆశ్రమను ఆశ్రయించని వారు మంత్రోపదేశమునర్చుట కనర్హులుగా తెలుపబడినారు. వీరి వలన మంత్రోపదేశ దీక్షాదులు స్వీకరించిన అట్టి మంత్రములు అమంగళహేతువులు కాగలవు. యతులు సర్వసంగ పరిత్యాగులు అనగా, యతులంటే మీకేంటంటే నిరంతరము పరమేశ్వర యత్నంలో ఉండే వాళ్ళని యతులు అంటారు. వాళ్ళకి స్థిర నివాసం ఉండదు. నిరంతరము పరమేశ్వర యత్నం అంటే ప్రయత్నం, నిరంతర పరమేశ్వరం యొక్క ప్రయత్నం. పరమేశ్వరుని యొక్క ఉనికి వాళ్ళకు తెలిసినా, ఈశ్వరుని యొక్క చైతన్యం వాళ్ళకు ఎరుకకొచ్చినా కూడా, అనుభవంలోకి వచ్చినా కూడా మళ్ళీ యత్నిస్తూ ఉంటారు.
పరమాత్మతత్వం పూర్ణం బోధపడి ఉంటుంది వాళ్ళకు. జగత్పిత ఇలాగే వచ్చి మాట్లాడి ఉంటాడు వాళ్ళతో, అయినను యత్నిస్తూ ఉంటారు. వాళ్ళని యతులు అంటారు. యతికి స్థిర నివాసం ఉండదు. సర్వసంగ పరిత్యాగ అంటే అన్నింటినీ వదిలివేయడం అని అనుకుంటుంటారు చాలామంది. నాకు తెలిసిన మూలార్థం ఏంటంటే దేని యందు సంగమించని వాడు, సర్వసంగములను అన్ని సంగములను త్యజించువాడు ఆయన సర్వసంగ పరిత్యాగి. సంగమనగా మనకు సమాజం అవుతుంది, సంసారం అవుతుంది, అందరితో కలయు సముదాయాన్ని కూడా సంఘంతో పోల్చారు. 10 మంది ఒకతో సమావేశం అవు ప్రదేశాన్ని కూడా సంఘంతో పోల్చారు. కానీ వైదిక భాషలో తత్వదృష్టితో అది రాదు. దేని యందు సంగమించని వాడు, మనసుతో మనసు కలుపుట, శరీరంతో శరీరం కలుపుట, చూపుతో చూపు కలుపుట, భావంలో భావం కలుపుట, ఇవేవియూ కలియకుండా, వేటియందు సంగమించకుండా, వేటితో లయమవ్వకుండా అన్నిటికీ దూరం ఉండి అతీతుడైన వాడే సర్వసంగ పరిత్యాగి. అలాంటి వాళ్ళతో సత్ చిత్ రెండింటిని న్యాసం చేసిన సన్యాసితో, ఇటువంటి వాళ్ళతోనే మనం పీఠ పరంపర కలిగిన వాళ్ళతో మాత్రమే మంత్రం స్వీకరించాలి. వీటన్నిటికన్నా, వీరందరికన్నా సయోగ్యుడైనటువంటి సద్బ్రాహ్మణుడు అందరికన్నా ఉన్నతుడు. సయోగ్యుడైన సద్బ్రాహ్మణుడు అన్నిటికన్నా ఉన్నతుడు. ఆయన ఏ స్థితిలో ఉన్నా, ఏ ధర్మంలో ఉన్నా ఆయనతో మంత్రం స్వీకరించవచ్చు.